చూడండి, అడవిలోకి వచ్చాం కదా, మేము ఏమి తెచ్చుకోలేదండి. కాకపోతే ఏదో మామూలుగా తిందామని మూడు బిస్కెట్ ప్యాకెట్లు తెచ్చుకున్నాం. ఇదిగోండి, ఎంత కాదులేండి, పదిహేను రూపాయలు. ఈ వాటర్ ఇక్కడే వస్తాయండి, ఈ చెట్టు దగ్గర. ఇక్కడ నుండి ఇక్కడికే వస్తాయి. చూడండి ఎటు వెళ్తున్నాయో. ఎండాకాలం కదా, అక్కడ అక్కడ ఆ గోతి దగ్గరే ఆగుతున్నాయండి. కిందకి కూడా ఇంకా వెళ్తున్నాయో లేదో మేము ఇప్పుడు నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. చూడండి ఎలా ఆగాయో నీళ్ళు. ఇక్కడ ఏదో సిమెంట్తో రౌండ్ కట్టినట్టు గోడలాగా చూడండి. అక్కడ కాలువ చిన్న దార వస్తుంది చూడండి. ఇది ఇలా మే నెల పదహారో తారీఖు ఎండాకాలం ఉంది చూడండి.
మన ఏదైనా ఉందా రాని మన ముగ్గురు పేరు రాటే.
చూడండి ఎవరు ఆల్రెడీ వచ్చి వెళ్ళారండి. అక్కడ భోజనం ఇవన్నీ పెట్టారు. ఇవి చూడండి నా ఏళ్ళు సాయిగా నైవేద్యం.
భోజనం కాదు, నైవేద్యం రా. భోజనం అంటే వేరు తల్లికి.
ఇంకో ఆ తల్లిని చూడండి అండి, లోపల దర్శనం చేసుకోండి. అయ్యండి గుబ్బలు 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 ఉన్నాయి చూడండి. మీకు నెక్స్ట్ వీడియోలో ఈ వాటర్ ఎక్కడి నుండి వస్తున్నాయి ఏంటో ఇవన్నీ చూపిస్తామండి. ఇది.